గార్డెన్ అన్నారు కానీ కాఫీ బీన్స్ అయితే ఏం లేవు.
హాయ్ అండి, welcome back to మన ఛానల్. నేను మీ హేమ, మీ శ్రీకాకుళం అమ్మాయి. సో ఇదైతే అరకులో ఆ రోజేనండి, రెండో రోజే కాఫీ మ్యూజియంకి అయితే బయలుదేరాము. సో కారు అయితే మాట్లాడేసుకున్నామని చెప్పాం కదా, ఆ రోజు మొత్తం కారు మాతోనే ఉంటుందన్నమాట. సో మేమైతే ఇప్పుడు కాఫీ మ్యూజియంకి వెళ్తున్నాం. పద్మావతి గార్డెన్ నుంచి కాఫీ మ్యూజియానికి 17 కిలోమీటర్లు అండి. మాకైతే 1 అవర్ టైం పట్టింది. డ్రైవర్కి అంటే కొంచెం వంకలు వంకలుగా తిరగాలి, స్నేక్ ఎలా తిరుగుతుందో ఆ టైప్లో అనమాట దారంతా. సో నాకైతే దారిలో వామిటింగ్ కూడా అయిందండి, 2 టైమ్స్ వామిటింగ్ కూడా అయ్యే. నాకు అస్సలు పడదు, ఎందుకంటే మేము 6 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చినప్పుడైతే అదే చిన్న పెద్ద అబ్బాయిని తీసుకుని వచ్చాం కదా, కారులో వచ్చాం, మా కారులోనే వచ్చాం. అప్పుడైతే నాకు చాలా ఇంకా నెంబర్ ఆఫ్ వామిటింగ్స్ అనమాట, ఏం తిన్నా వామిటింగ్స్. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి. మా వెనక సీట్లో కూర్చున్నాను అప్పటి వరకు. తర్వాత మా వారికి ఇంకా వామిటింగ్ వచ్చాక మా వారికి ఆఫ్ చేసి ముందు సీట్లో నేను కూర్చున్నాను, వెనక ఆయన కూర్చోమన్నాను. అదేంటో మరి ఫ్రంట్ సీట్లో కూర్చున్నప్పుడు వామిటింగ్ రాదు, బ్యాక్ సీట్లో కూర్చుంటే మాత్రం వామిటింగ్ కన్ఫర్మ్గా వస్తుంది. సో ఇదేనండి కాఫీ గార్డెన్. నేను ఇంకేటో అనుకున్నాను కాఫీ గార్డెన్, దీనికైతే చాలా టైమ్స్ వచ్చాం మేము. ఎందుకంటే ఇక్కడ బొంగులో చికెన్ బాగుంటుంది, కాఫీ పౌడర్ కొనుక్కోవాలన్నా కాఫీ గింజలు కొనుక్కోవాలన్నా సరే ఇక్కడికే వస్తాం. సో ఇదేనండి కాఫీ చెట్లు అనమాట. ఇవన్నీ కాఫీ చెట్లే. ఈ పైన అంతా అవి కాఫీ చెట్లు, మిరియాలు చెట్లు కూడానండి. నేనైతే మిరియాల కాయలు చూశాను రియల్గా మొదటిసారి అండి, మిరియాల కాయలు చూడడం అనమాట. నేనైతే కాఫీ గింజలు అయితే ఆల్మోస్ట్ మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, కాఫీ మ్యూజియం అని ఇంకోటి ఉంది కదండి, కాఫీ పార్క్ అని, అందులో నేను ఆల్రెడీ వీడియో చేసి పంపించాను. అక్కడైతే కాఫీ చెట్లు క్లియర్గా పెట్టాను నేను. ఇక్కడైతే ఈ కాఫీ చెట్లకైతే కాఫీ కాయలు అయితే ఏం లేవండి, అన్నీ తీసేసారంట ఆల్రెడీ. మొత్తం కాఫీ కాయలు అన్నీ కట్ చేసేసుకున్నారంట ట్రైబల్ అక్కడ మనుషులందరూ కూడా. అయిపోయిందంట వర్క్ అంతా తీసాకే మళ్ళీ మ్యూజియంలోకి ఎలా ఉందంట చెప్పారు. మిరియాలు కూడా, మిరియాలు అయితే ఇంకా తీయలేదు. సమ్మర్ టైం వస్తే మిరియాల గింజలు అనేది చెట్టు దులపాలంటండి, అది కాయల్లాగా ఉంటాయి, వాటిని ముక్క చేస్తే మిరియాల గింజలు అనేవి నల్ల నల్లగా ఉంటాయంట. సో ఈ అబ్బాయి నాకు అడుగుతున్నాడు అనమాట, కాఫీ చెట్లు ఎక్కడైనా ఉన్నాయా అని. తను యూట్యూబరే, నాకు అడుగుతున్నాడు, మీరు వీడియో తీస్తున్నారా అంటే అవునండి కాఫీ కాయలు నాకు కనిపించలేదు అని అన్నాను. సో మా పిల్లలతో అయితే ఫుల్ హడావుడి అనమాట, రాళ్ళు దగ్గర ఎక్కడ పడిపోతారా అని. మేమైతే చాలా ఫాస్ట్గా దిగిపోయి వెళ్ళిపోయాము లోపల వరకు. ఇంకా వెళ్ళే వెళ్ళే చాలా పైకి ఉంది, 2 km పైన నడాలంట, పైన అంతా కొండల మధ్యనే నడాలి. పిల్లలతో అస్సలు అవ్వదు కదండి, హాఫ్ km కూడా నడవలేదు అనుకుంటా మేము. సో అంతవరకు వెళ్ళి మేము వచ్చేసాం కిందకి. మా పెద్దోడైతే ఎక్కడెక్కడ ఫోజులు ఇచ్చి ఫోటోలు తీయమంటున్నాడు. సో వాడికి కొన్ని స్కిప్స్ తీసి అలాగే పిక్స్ కూడా తీసేసి ఇంకైతే నేను బయలుదేరిపోదాం అనుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఆడే పడ్డాడు, ఎవరూ పడలేదు. ఎందుకంటే చిన్నోడి కంటే వాళ్ళ డాడీ పట్టుకున్నారు కాబట్టి వాడు పడిపోయాడు. నెక్స్ట్ ఈ చెట్టు అంత ఎంత పొడుగ్గా ఉంది చూసారా, అబ్బా ఎంత పెద్ద చెట్లు అన్నీ. వెదర్ కూడా ఎంత బాగుందో, ఎండ ఉంది కానీ మనకి స్వెట్ అనేది రాదనమాట, ఎండ ఉంది అంతే. కానీ క్లైమేట్ కూడా కూల్గా అనిపిస్తుంది. అక్కడ బొంగులో చికెన్ అమ్ముతున్నారు, కింద అయితే చూపిస్తాను, బొంగులో చికెన్ అమ్ముతున్నారు. అలాగే అబ్బా, ఈ చికెన్ పేరేటో మర్చిపోయానండి, స్పైసీ చికెన్ ఏదో అన్నారబ్బా, అది ఇంకా తినలేదు, వెళ్ళి తింటాం. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో ఇగోండి వీళ్ళు కూడా ఫోటోలు దిగుతారంటే వీళ్ళిద్దరికీ ఫోటోలు తీసేసామన్నమాట. ఇంకా మా పెద్దోడు ఇక్కడ వెడ్డింగ్ షూట్కి ఇక్కడ కరెక్ట్గా ఈ స్టిక్స్తో కర్రలతో ఏదో కట్టారంటండి. ఒక అతను చెప్పారు, ఫోటోగ్రాఫర్ వచ్చాడనమాట. ఆయనకి ఫోటోలు తీయమంటే నాకు మా అబ్బాయికి ఫొటోస్ కూడా తీసాడు అక్కడ. మా వారు చిన్నోడు వెళ్ళిపోయారు అనమాట కిందకి. సో వాళ్ళు ఎక్కువ నడవలేండి, లేజినెస్ ఇద్దరికిద్దరునా. సో నేను మా పెద్దోడు దేనిలో పైన ముందుంటాం. సో వాడు ఎక్కడెక్కడ దిగుతుంటే వీడియో తీ మమ్మీ, ఫోటో తీ మమ్మీ అంటున్నాడు. సో ఇదేనండి ఈ వీడియో అయితే, కాఫీ మ్యూజియం వీడియో ఇదేని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బజార్ అయితే చాలా పెద్దది ఉంది. సో నేనైతే అది షార్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా పెడతాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.